నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకరావు. ఒక కేసుకు సంబంధించి రెండు సంఘటనలు చోటు చేసుకున్నాయి ఏపీ రాష్ట్రంలో. దీని మూలంగా అందరూ ఆశ్చర్యపోతున్నారు, ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఏ కేసు అంటే మద్యం కుంభకోణం. దీనికి సంబంధించి ఎవరైతే ధనుంజయ రెడ్డి, గోవిందప్ప ఇలా కొంతమంది bail మీద ఉన్నారో వీళ్ళ బెయిల్స్ రద్దు చేస్తూ కోర్టు తీర్పిచ్చింది. ఇదే రోజు ఏపీ కూటమి ప్రభుత్వం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలానే అతని కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్న ఆస్తులు జప్తు చేసేందుకు అనుమతులిచ్చింది. ఏం జరుగుతుంది ఇప్పుడు? కూటమి ప్రభుత్వం ఈ కేసులో జోక్యం చేసుకుందా లేదా ఉన్నతాధికారులే ఈ కేసు విచారణని వేగవంతం చేశారా అనేది క్వశ్చన్. సో ఎక్కడ ఏం జరుగుతుందనేది తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏంటి ఈ మద్యం కుంభకోణంలో ఏవైతే రెండు సంఘటనలు చోటు చేసుకున్నాయో వీటిని ఎలా చూడాలి? అంటే ఇప్పుడు విచారణ వేగవంతమైంది అనుకోవచ్చా? ఖచ్చితంగా త్వరలోనే ఈ కేసు కొలుక్కొచ్చేస్తుంది అనుకోవచ్చా?
ఒకటమ్మా, అంటే రాష్ట్ర ప్రజలు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారన్నమాట. కన్ఫ్యూజన్ అంటే మామూలు కన్ఫ్యూజన్ కాదు. ఒకటేమో మెయిన్ లిక్కర్ స్కామ్, మరొక చోటనేమో ఆ మొలకల చెరువుకు సంబంధించినటువంటి నకిలీ మద్యం కేసు. అంటే ఈ రాష్ట్రంలో ప్రతిరోజు కూడా ఆ హైకోర్టు కావచ్చు, ఏసీబీ కోర్టు కావచ్చు, సిట్లు కావచ్చు, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరిగినటువంటి ఆ హయాంలో జరిగినటువంటి దుర్మార్గాల మీద విచారణలు చేస్తానే మనకి వేరే పనే లేదు. ఇంకా మీరు అడిగినట్టు అది విచారణ సంస్థలు వేగవంతంగా విచారణ చేస్తున్నాయి. వాటికి పూర్తి స్వేచ్ఛ ఎప్పుడైతే ఇస్తామో ప్రభుత్వం విచారణ సంస్థల్లో జోక్యం చేసుకోకూడదు, రాజకీయ ఒత్తిళ్లు పెట్టకూడదు, వాటికి స్వేచ్ఛనివ్వాలి.
ఓకే,
దానికి తగ్గట్టుగా అధికారులు కూడా విచారణ వేగవంతం చేస్తారు. ఆ విధంగా చేయడంలో మద్యం లిక్కర్ సంబంధించి దాదాపు 3,500 కోట్లు ఏదో అని చెప్పేసి అని అధికారులు లెక్కలు చెప్తున్నారు. కానీ దాని మీద 10-15 రెట్లు ఎక్కువగానే ఉంటుంది ఆ కేసు అన్నది మన అందరికీ తెలిసిందే.
అవును.
మనకి ఢిల్లీ లిక్కర్ స్కామ్లోనే కేజ్రీవాల్ గారి దగ్గర నుంచి వాళ్ళ ఉప ముఖ్యమంత్రి గారు అప్పట్లో, తర్వాత మరి ఇక్కడ బీఆర్ఎస్ కవిత గారు మొత్తం అందరూ జైలుకి వెళ్ళడం మనం చూసాం. కానీ ఈ కేసుకు సంబంధించి ఈ రాష్ట్రాన్ని కుదుపుకునేటువంటి ఈ మద్యం కేసుకు సంబంధించి అసలు మాకు సంబంధమే లేదు, మేము అద్భుతమైనటువంటి లిక్కర్ పాలసీ తీసుకొచ్చాం, ప్రజల ఆరోగ్యాలు కాపాడామని చెప్పుకుంటున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, మిథున్ రెడ్డి గారితో సహా అందరూ కూడా జైలుకి వెళ్ళడం, bail మీద రావడం, రకరకాల ఇవన్నీ జరుగుతుంది రాజ్ కసిరెడ్డితో స్టార్ట్ చేసి ఏమన్నాం. అయితే ఈరోజు జరిగిన పరిణామాలు ఏంటంటే, ఎవరైతే ధనుంజయ ఐఏఎస్, మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి గారు, అదే జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు, ఆ గోవిందప్ప, వీళ్ళని arrest చేసి జైల్లో పెట్టారు. అయితే వాళ్ళ మీద వాళ్ళు దాని ఏమంటారు, ఛార్జ్ షీట్కి 90 రోజుల్లోపు వేయకపోతేనమ్మా ఇమ్మీడియట్గా వాళ్ళకి హక్కులు ఉంటాయి, bail తెచ్చవచ్చు. అలాగా వాళ్ళు అలా వాదించుకున్నారు, ఏమని పూర్తి స్థాయిలో ఛార్జ్ షీట్ వేయలేదు, మాకు 90 రోజులు దాటిపోయింది, మమ్మల్ని జైల్లో పెట్టి, కాబట్టి మమ్మల్ని డిఫాల్ట్ bail ఇవ్వాలంటే డిఫాల్ట్ bail ఇచ్చింది ఎస్సీబీ కోర్టు. దాన్ని ఇప్పుడు సిబిఐ మన సిఐడి వాళ్ళు మళ్ళీ వాళ్ళు వెళ్ళడం జరిగింది ఏపీ హైకోర్టుకి. మేము అన్నీ ఇచ్చాం కానీ ఏసీబీ కోర్టు bail ఇచ్చిందని చెప్పడంతో దాంతో హైకోర్టు కూడా వాళ్ళ bail రద్దు చేసి మీరు ఈ 26వ తారీఖున సరెండర్ అవ్వండి, తర్వాత రెగ్యులర్ bail కి అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అని చెప్పేసి ఇచ్చింది. సరే, ఎలాగా తప్పదని కోర్టుకి ఎలాగైతే సరెండర్ అవ్వాల్సిందే. ప్యారలల్గా మరోవైపున ఇదే కేసులో arrest అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వాళ్ళ కొడుకు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, వాళ్ళకి సంబంధించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తే అతను పట్టుకున్న విధానం మనకు తెలుసు. సిట్ అధికారులు వాళ్ళ కొడుకు కావచ్చు, వాళ్ళంతా కూడా మద్యాన్ని కుంభకోణానికి సంబంధించి వచ్చిన డబ్బుని ఇతర వ్యవహారాలకి లావాదేవీలకి మార్చారని, రకరకాల విషయాల్లో పెట్టుబడులు పెట్టారని ఇన్ఫ్రా కంపెనీస్లో అని ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు అది నిజమని తేలిన తర్వాత కోర్టు మన ప్రభుత్వాన్ని అడిగారు. ప్రభుత్వాన్ని అడిగి వాళ్ళ ఆస్తులను జప్తు చేయడానికి పర్మిషన్ ఇమ్మంటే ఏపీ ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది వాళ్ళకి సంబంధించి. అంటే ఇక్కడతో కథ ముగిసిపోలేదమ్మా. ఇప్పుడు వాళ్ళు తిన్నది మామూలు వందల కోట్లు వేల కోట్లు తినేశారు. వాళ్ళు ఏదో 10 కోట్లు 20 కోట్లు ఆస్తులు సంబంధించి జప్తు చేసినట్టు చేసి జప్తు చేసేసాం అనుకుంటే కాదు. ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే వీళ్ళ మద్యం స్కామ్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఏంటి చివరి వరకు వెళ్తుందా, అసలు కింగ్ పిన్ వరకు వెళ్తుందా, అందరికీ తెలిసిందే తాడేపల్లి ప్యాలెస్ తలుపులు తడుతుంది అనేటువంటి అన్నా కూడా అక్కడి వరకు వెళ్తుందా, లేదా ఎన్ని డ్రామాలుగా నడుస్తాయా? ఎందుకంటే మన దేశంలో విచారణ ఎంతవరకు వేగం అవుతుందో మనకు అందరికీ తెలిసిందే. ఇలా తవ్వుకుంటూ వెళ్తున్నారు ఎంతోమంది. దాని ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి గోల్డ్లో పెట్టుబడులు పెట్టారు, సినిమాల్లో పెట్టుబడులు పెట్టారు, దుబాయ్లో పెట్టుబడులు పెట్టారు, ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టారు. ఒకటి కాదు, లిక్కర్ స్కామ్తో ఏ విధంగా ఆడుకోవాలో ఆ విధంగా ఆడుకుని రకరకాలైనటువంటి అంటే ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకున్నటువంటి ప్రభుత్వం కాబట్టి గత ప్రభుత్వం.
అవును.
ఇప్పుడు దొరుకుతున్న వ్యక్తులు ఇంకెంతమంది వస్తారో బయటకు తెలీదు. అయితే ప్రజలు కూడా ఆలోచించేది ఏంటంటే మనం ఆరోపణలు చేయడం కాదు, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఏదో ఒక ఆర్థిక కుంభకోణం ఏదైనా చేస్తే అది వేరే, ఇది ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నారు. వీళ్ళు ఎంతోమంది కిడ్నీలు పోయినాయి, లివర్స్ పోయినాయి, రకరకాలైనటువంటి అనారోగ్యాలకు గురయ్యారు. అటువంటప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఇది చాలా ఇబ్బందికర పరిణామం ఏర్పడుతుందని చెప్పేసి అంటే మద్యం లిక్కర్కు సంబంధించి సిట్టు మాత్రం నిజం చెప్పాలంటే అమ్మ చాలా దూకుడుగా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరిని వదల్లా. ఆఖరికి మిథున్ రెడ్డిని కూడా అప్పుడు ఏమన్నారు, వాళ్ళ నాయకుడే మా మిథున్ రెడ్డి ఎక్కడో ఢిల్లీలో ఉంటాడు ఎంపీ, అతనికి సంబంధం ఏంటి, లిక్కర్ స్కామ్తో సంబంధం ఏంటి అనేసి మాటలు కూడా మాట్లాడారు.
అవును. అవును.
వాళ్ళు ఏ విధంగా చేశారో వాళ్ళకి సంబంధించిన అంటే కేవలం మనకు అధికారికంగా లెక్కల ప్రకారం కొంత వస్తుంది, కానీ ఈ దాని ఏమంటారు స్లిప్స్ కూడా లేకుండా, బిల్స్ కూడా లేకుండా, ఏమి లేకుండా డైరెక్ట్గా వచ్చినటువంటి లెక్కలకి ఇంకెంత ఉంటుందో లెక్క తేలంది.
అవును.
ప్రతిదీ ఆ లిక్కర్ స్కాము, దానికి ఇంకో లిక్కర్ స్కామ్ ములకల చెరువుకు సంబంధించినటువంటి నకిలీ మద్యం కేసు, ఎంతోమంది మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 90% మంది అందరూ కూడా లీడర్స్ ఈ లిక్కర్ స్కామ్లు ఇరుక్కున్నారు. ఈ రోజున కేవలం తూతు మంత్రంగా కాకుండా విచారణ వేగవంతంగా జరగాలి, వాళ్ళ వాళ్ళ ఆస్తులు మొత్తం జప్తు చేయాలి ప్రభుత్వం అని కోరుకున్నారు. కోరుకున్న తగ్గట్టుగా ఈరోజు ఒక స్టెప్ ముందు పడింది వాళ్ళు. ఎందుకంటే తిరుపతికి సంబంధించమ్మా తుడా చైర్మన్గా చేసినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఏ విధంగా దోచేయాలంటే ఆ విధంగా మొత్తం దోచేశారు. మొత్తం ఒక కేవలం ఏదో మన లిక్కర్ స్కామ్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం, కానీ లిక్కర్ స్కామ్ కాకుండా ఇంకా టీడీఆర్ బాండ్లు స్కామ్లు చాలా ఉన్నాయి ఇలా. అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంత దోచుకోవాలో అంతా దోచుకున్నటువంటి వ్యక్తులు కాబట్టి కేవలం వాళ్ళకి శిక్ష చేస్తే జైలు పంపుతారు, మళ్ళీ bail వస్తుంది కొంతకాలానికి, మళ్ళీ బయటకు వచ్చేస్తారు. ఇలా కాకుండా వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తేనే సరైన శిక్ష పడినట్టు. మిగతా శిక్షలు అలాగా పడతాయి, కానీ ఆస్తులు జప్తు చేస్తేనే శిక్ష పడినట్టు. ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ కొడుకు కావచ్చు, ఆయన భార్య కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ఉన్న కుటుంబీకులు అందరి ఆస్తులు కూడా జప్తు చేయాలని తీర్పు వచ్చింది. మరి ఎంతవరకు అది ఎన్ని కోట్ల వరకు జప్తు చేస్తారో ఏంటనేది క్లారిటీ రావాలి. ఏదేమైనా ఖచ్చితంగా ఇది మంచి పరిణామం. ప్రజలు ఆశిస్తుంది ఇదే, సిట్టు విచారణ వేగవంతం చేయాలి, దోషులు ఎవరున్నారో వాళ్ళు కఠినమైన శిక్షలు విధించాలి అనేటువంటిది ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో దానికి తగ్గట్టుగా పరిణామాలు కనబడుతున్నాయి. మా కూటమి ప్రభుత్వం మీద ఉన్న నింద ఏదైనా ఉందంటే అదే. ఎందుకంటే మీరు ఆరోపణలు చేస్తున్నారు కానీ వాళ్ళు స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు, మా కళ్ళ ముందు కనబడుతున్నారు, మరి ఇంకా మీరు చేసేది ఏంటి అని అంటే ఉండదు.
అవును అవును
మనమేమో చట్ట ప్రకారం వెళ్ళాలి, రాజ్యాంగబద్ధంగానే మనం వెళ్ళాలి, విచారణ సంస్థలకేమో స్వేచ్ఛనివ్వాలి, మనం ఈ ఆలోచన చేస్తున్నాం.
అవును.
అందుకని కాస్త లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా ఇరుక్కున్నారు. ఒకరి తర్వాత ఒకరు మాత్రం కట్టడాలు లెక్కటవలసిందే.
Right, thank you so much sir.